Yes, come. Do justice. ఏంటి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం జబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పనిచేయాల? ఒకటి పెద్ద బంగ్లా కట్టారు మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు వేసుకున్నారు. ప్రతి ఒక్కటి you are corrupt, awful corrupt, especially my transport. You have to, I'm asking an enquiry. My by my by D T C and the transport people. నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్ హోటల్లో ఏ చెప్తామా బాత్రూమ్ మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారు మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు I why I was with him is honesty man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నిన్ను ఏమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and district sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం అవుతా అంత దూరం అవుతా. బ్రేక్స్ వాటర్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏం ఏమనుకుంటున్నారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సే ఎంత దూరమైనా పోతా, no problem of three not two case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్.
తమాషా సార్ నీ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ? తగ్గలేదా బాధ? నరుకుద్దా నరుకుద్దా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you D T C that this is S P also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that ఆయన దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనే, నువ్వు డిటిసి అయితేనే నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్ని వేసి రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్ బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. సద్దలు నా కొడుకనే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టారు నాకు. ఏ రామాంజులు నీకు ఫోన్ చేసినా నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ కేసులో నువ్వు ఏం చేసావు? లే పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టావు కదరా, తూని బతికేసరా. లే శివప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తేలుస్తా. ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? నూట ఇరవై రోజులు పోయించిన త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకైనా ఉండేది నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసిన దానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least fifteen Punjab officers in block and vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో అమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాం రా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? స్క్రాప్ అంట అమ్మ. లే శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జల గాడు, లే పేపీ నానిగా తూటి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొట్టి ఎవరు దిక్కు అలాంటి ఏంలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడు కాదు. We have history of six hundred twenty years. You go to Google, you go to Google. పేరు నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు sir. All officers within ten days you please let me know. If I a thief I agree. Otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన మన ఈ డీసీసీకి చెప్పిన బాధ. ఈ గడ్డ ఏందనుకుంటారు? ఏదో మా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా chandrababu naidu గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకునేది ఆఫీసులో, బూది ఆఫీసులో, అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గులు పోసి ఉన్నారా నా కొడకల్లా. పర్మిట్లు పర్మిట్లు రెన్యూ చేయరా నా కొడకల్లారలే. నాకు కొత్త ఇంక నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉండాలరా? నువ్వు, నీ భార్య, నీ పిల్లలు నరుకుతాలే. ఆ అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటావు? నేను ఊ అంటే చాలు, నాకున్న జనం ఎవరికి వెళ్ళారు?
Within ten days. Otherwise I'm going to sit at S P's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం లేదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏం నీకు పవర్ ఉంటే ఏమి ఏం చేస్తావు? నీకు పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తావు. తిన్నట్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే తొంభై రోజులు బయటకు వస్తా. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంవీ యాక్ట్ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు మాకు సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you. మీరు బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగలు చేసినారు. దొంగలు చేసి నన్ను, నా భార్యను, నా కొడుకుని, నా కోడళ్ళని బుక్ చేసి జైళ్ళకు పంపించినారు. ఏమని? మేం బస్సులు దొంగవి తెచ్చినామని. అయ్యా చూడండి అయ్యా, ఇది పంజాబ్ గవర్నమెంట్, ఇది మా మద్రాస్ గవర్నమెంట్. ఇది పంజాబ్ గవర్నమెంట్లో ఏడు వేల బండ్లు అమ్మినారు. ఏం చేసినారు? సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది? After April first two thousand seventeen manufacturer or agent can't sell the vehicle in India. బాగుంది చూడండి, can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the R T O office. చూడండి, ఏ ఏమైంది? రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఎందుకంటే వాహన్ అనే ఒక ఇది ఉంది, అయి దాంట్లో కొడితే అది ఎప్పుడుది ఏమి బండి అని వస్తుంది. ఏడు వేల బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఎవరి దగ్గర ఇలాంటి బండ్లు ఉంటే, తమిళనాడులో కూడా ఇచ్చింది, అన్ని సార్లు ఇచ్చినారు. ఏమని? ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరన్నా మీరు కొనింటే బై మిస్టేక్లో, మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసినది అమ్మినది, మీరు బండ్లన్నీ వెనక్కి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేసినారు.
ఇక్కడ ఆరు వేలు అయితే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేసినారు. మధ్యప్రదేశ్లో సేమ్, మహారాష్ట్రలో సేమ్, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి. ఇది మొత్తం మిస్టేక్ మ్యానుఫ్యాక్చరర్ది. అందుకని ఏం చేసినారు, ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి, ఉద్యోగాలు కూడా పోయినాయి. మరి ఈడ ఎవరికి పోయింది? ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు. ఏమయ్యా, నన్ను నా భార్యను లోపలేస్తారు, నా కొడుకునేస్తారు, నా కోడల్ని వేస్తారు. మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే మేము దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్లెట్, ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు.
ఫస్ట్ లీగల్ ఒపీనియన్ ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు చెప్పండి.
ఇవన్నీ లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి. నువ్వు చూడండి, ఆయన ఏమన్నాడు, చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ, వైఎస్ఆర్ జీపీ, ఇదో చూడండి, దాన్ని బేకాసార్. మీరు దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్లెట్, ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు.
ఫస్ట్ లీగల్ ఒపీనియన్ ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు చెప్పండి.
ఇవన్నీ లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి. నువ్వు చూడండి, ఆయన ఏమన్నాడు, చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ, వైఎస్ఆర్ జీపీ, ఇదో చూడండి, దాన్ని బేకాసార్. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులు. రూట్ బస్సులు నావన్నీ ఇంటర్ స్టేట్, అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయితే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు.
ఇన్ని బస్సులు ఉన్నవాడు ఎవడు లేడు. ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమనుకో సీజ్ చేసినదే దానికి డ్రెస్ లేదంట, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట, ఇవన్నీ. ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు. పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా. ఒకవేళ నా దగ్గర లేదు, చెక్ చేయి. నువ్వు అట్లే కొడితే పర్మిట్ నెంబర్, గిర్మిట్ నెంబర్, ఎఫ్సి అన్నీ వస్తాయి. ఏం చేస్తా, బయట పక్కన బోర్డు రాయాల, ఓనర్ పేరు, చాసీ నెంబరు, ఐసీ నెంబరు అన్నీ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు అంటే లేవు ఉన్నా కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? నూరు రూపాయలు, ఐదు వందలు. మేము మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు. ఎంబీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడు నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. నేను ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేసినా ఒక్కొక్కరికి పన్నెండు వేలు కట్టి అదేదో చలానా కట్టి ఇచ్చేసినాను. నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో. ఎవరు గవర్నమెంట్లో? వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో chandrababu ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే, but I to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను,
ఏ కేసు?
వాడు పేరుని నాని అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈయన డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు. మీ ఇండ్ల కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్, కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈ రోజు నేను బస్సు కొనాలి, డెబ్బై యాభై లక్షలు కావాలి. ఆ బండ్లు అన్ని సిలువు పట్టి టైర్లు పై కరి మొత్తం అయిపోయింది. ఆ దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చుతారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరండి? నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోత్సాహంతో ఏ రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన Back enquiry, మా డిటిసి ఎంక్వైరీ చేయి. ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకున్న ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఈడ ఒక ఆమె ఆలయం ఉంది, అలా కన్నా గలా కన్నా ఇండ్లు ఎట్లా కట్టుకున్నావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కుల్కాల ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోని కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీ చేతులైతే ఆగే పోలీసు లేదు, గాలీసు లేదు. నేను న్యాయం కోరుతానా? ఈ రోజు నుంచి పది రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారు. నేను నా భార్య డిటిసి ఆఫీసులో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గులా మొత్తం డబ్బు పడిచింది మీరే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తే నాకు you done justice అంట. మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏడు కిలోమీటర్ల పోయి రెండున్నరకు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొడితే త్రీ not seven rowdy షీటర్లా. Madam, you are software engineer, you don't know A B C D of the constitution. How can you book rowdy sheeters? There is law. Over night మూడు కేసులు తీసుకొని రౌడీ షీటర్లు అంటే you say that పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి మాకు జస్టిస్ జరగాలి. not government మా ఊరు చేసుకోము. మాకు అన్యాయం చేసిన వాళ్ళు అందరినీ ఏమి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I am in duty, yes come do justice. దేనికి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం డబ్బు పడుతుంది మీరే. No, I not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పనిచేయాల? ఒకటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు వేసుకున్నారు.
ప్రతి ఒక్కటి you are corrupt, awful corrupt, especially my transport. You have to, I'm asking an enquiry. My by my by D T C and the transport people. మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్ హోటల్లో ఏ చెప్తాను బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారు మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was victim is honestly man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నిన్నేమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం అవుతా అంత దూరం అవుతారు. బ్రేక్స్ హోటల్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏంటంటే ఏమనుకుంటున్నారా?